హలో అండి, గుడ్ మార్నింగ్. Tatayya Bamma ఛానల్కి స్వాగతం. ఈరోజు పప్పుచారు మాంసం చేద్దామని మాంసం తెప్పించాం. మటను కందిపప్పు కొంచెం కడిగాను, మటన్ కూడా బాగా కడిగేసి పెట్టాను. ఆ మటన్ కొంచెం ఒక గిన్నెలో వేసి ఉప్పు పసుపు కొంచెం వేస్తామండి. అగో మటన్ వేసాను. ఆ కుక్కర్లో ఒక గ్లాస్ నీళ్ళు వేసి పెట్టాను. పప్పు మటను ఎట్ ఏ టైము కుక్కర్లో పెట్టేస్తాము. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత ఆపేస్తామండి. ఈ పక్కన చింతపండు నానేసుకున్నాను. ఒక ఉల్లిపాయ చాలండి. ఒక ఉల్లిపాయ, రెండు పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర కడిగి పెట్టుకుంటాము. దీనికి ఆయిల్ అస్సలు పడదండి. పావు కేజీయే కనుక ఒక్క స్పూన్ వేస్తే సరిపోద్ది. దీనికి ఎక్కువ వేసి అక్కర్లేదు. పప్పు ఒక గిన్నెలో కడిగి పెట్టేశాను ఇందాకలా, నానే ఉన్నది పప్పు. దాని మీద ఆ పప్పు గిన్నె మీద మటను అంటే పెట్టేస్తే ఒకేసారి ఉడికిపోతాయి. ఇంకా సెపరేట్గా ఇదొక్కొక్కరు అదొక్కొక్కరు అక్కర్లేదు. వెయిట్ పెట్టానండి. నాలుగు విజిల్స్ వచ్చిన తర్వాత నేను ఆపేసాను. ఈలోగా ఉల్లిపాయ పచ్చిమిరపకాయ కట్ చేసుకున్నాను. టమాటాలు రెండు కట్ చేశాను. ఈ కరివేపాకు కొత్తిమీర అవన్నీ రెడీ చేశాను. ఓపెన్ చేసి చూశానండి. కుక్కరు చల్లారిన తర్వాత రెండు మెత్తగా ఉడికిపోయి, మటను ఉడికిపోయింది, పప్పు ఉడికిపోయింది. ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని నూనె కొద్దిగా వేసుకొని, ఆల్రెడీ నూనె వేసిన తర్వాత గిన్నె పెట్టాను. అన్న గిన్నెలో నూనె ఉన్నది కొంచెమే కదా, దాంట్లో కొంచెం గింజలు ఆవాలు ఆవాలు ఒక పదో ఎన్నో గింజలు మెంతులు వేస్తాము. వెల్లుల్లి, తర్వాత ఒక్క ఎండుమిర్చి వేస్తాము, కరివేపాకు వేస్తాం. ఇవన్నీ బాగా కొద్దిగా వేగిన తర్వాత ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేస్తామండి. ఉల్లిపాయలు నిలువుగా రేకల్లాగా కట్ చే కట్ చేసుకుని చాలు. పావు కేజీ కూరే కనుక ఒక్క పాయ, ఓ రెండు పచ్చిమిర్చి, ఒక్క ఎండుమిర్చి, లైట్గా కొంచెం జీలకర్ర కూడా వేసాను. ఆ తర్వాత మళ్ళీ జీలకర్ర పౌడర్ కొద్దిగా వేస్తాను.
చాలా రుచిగా ఉంటుందండి ఇది. పప్పుచారు మాంసం అంటే చాలా రుచిగా ఉంటుంది. ఒక్క ఐటెం ఉంటే చాలండి, ఇంకేం అక్కర్లేదు. ఒక పొయ్యి మీద రైస్ పెట్టేసుకొని ఈ పొయ్యి మీద ఇది పెట్టి పప్పుచారు మాంసం తాలింపు వేసుకున్నామంటే చాలా రుచిగా ఉంటుంది. ఒకసారి మీరంతా చేసుకొని చూడండి ఈ ప్రొసీజర్ ప్రకారంగా. అంటే చాలామందికి తెలిసే ఉంటుందిలేండి, నేను ఇవాళ కొత్తగా ఏం చెప్పట్లేదు, ఎప్పుడో పూర్వం నుంచి ఉన్న వంటకమే. అయితే ఇప్పుడు బ్యాచిలర్స్ పిల్లలు ఎక్కడెక్కడో ఉండి ఉద్యోగాలు చేస్తున్నారు కదండి, బెంగళూరులోను హైదరాబాద్లోను అక్కడ ఇక్కడ చాలా పూణేలోను ఒక్కొక్కరు నలుగురేసి కలిసి ఉంటారు కదండి.
ఇవాళ నైట్ ఇక్కడే నాగోల్.
అప్పుడు ఇలాగా చేసుకోవచ్చండి.
మామూలుగా దాని గురించి తెలుసుకుందాం అని అడిగాను.
ఆ మటన్లో ఉన్న నీళ్ళు పప్పులోకి వేసానండి. వేసేసి మటను ఆ పోపులో వేస్తున్నాను. వేసి ఒకసారి కలుపుకుంటాం, మొత్తం అంతా కలిసేటట్టు కలుపుకుంటాం. ఇలాగా చింతపండు కూడా గుజ్జు తీసి ఉంచుతామండి. చింతపండు పులుసు తీసేసి పక్కన పెట్టుకుంటాము. పసుపు పసుపు వేసాను. తర్వాత కారం అది వేస్ వేస్తున్నాను. కారం, కొంచెం జీలకర్ర పౌడరు, ఎందుకంటే తాలింపులోను జీలకర్ర వేసాను. ఇప్పుడు కొంచెం వేసుకుంటే చాలు. ఓ రెండు చిటికెళ్ళు ఉప్పు, ఒక చెంచాన్నర, చిన్న చెంచా చెంచాన్నర పడుతుందండి. ఇందాకలా మటన్ ఉడికించినప్పుడు కొంచెం వేసాను, ఒక పావు చెంచా కంటే తక్కువే వేసాను. జీలకర్ర పౌడరు, ధనియా పౌడరు ఇప్పుడు వేస్తాం. ధనియా పౌడర్ అది వేసాను. వేసి మొత్తం అంతా బాగా కలిపేస్తామండి. టమాటా ఈ కట్ చేసి వేసుకున్న టమాటాలు కొంచెం మగ్గ మగ్గాలండి. ఎక్కువ మగ్గిపోక్కర్లే, కొంచెం మగ్గితే చాలు. చింతపండు పులుసు వేస్తాము. అది మరుగొచ్చిన తర్వాత, మరిగి రెండు మరుగులు వచ్చిన తర్వాత పప్పు వేసేస్తామండి. పప్పు వేసేస్తే ఇంచుమించు కూర రెడీ అయిపోయినట్టే, పప్పుచారు మాంసం రెడీ అయిపోయినట్టే. మూత పెట్టి ఒక్క టూ మినిట్స్ కొంచెం మగ్గితే చింతపండు పులుసు వేస్తున్నానండి. మూత పెట్టేసాను. కొంచెం బాగా రెండు పొంగులు వచ్చి మరిగిన తర్వాత పప్పు వేసేయటమేనండి. మా ఇంట్లోనూ రెగ్యులర్గా చేసుకుంటామండి పప్పుచారు మాంసం. దీన్ని మటన్ పప్పుచారు అనొచ్చు, మటన్ సాంబారు అనొచ్చు. కాకపోతే దీనికి ఇంగువ, తర్వాత సాంబార్ పౌడరు అవి ఏవి వెయ్యమండి. అది వేస్తే వేరే రుచి వచ్చేస్తుంది. తర్వాత దీనికి అల్లం కూడా వెయ్యం. పోపులోను వెల్లుల్లిపాయ ఒకటి వేస్తే సరిపోద్ది.
కొత్తిమీర కొంచెం వేస్తున్నానండి. మళ్ళీ అయిపోయిన తర్వాత మరి కొంచెం వేస్తా వేస్తాను. రెడీ అయిపోయినట్టేనండి. అగో కొత్తిమీర వేసాను. బాగా నచ్చితే ఇది చాలా రుచిగా ఉంటుంది. Share, like, subscribe.